ప్రార్థన. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మీ పాదములకే వందనములు, మీకే స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది వచనాలు చదువుతూ ధ్యానిస్తుండగా మీ సహాయం మాకందరికీ కూడా దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి నిన్ను వినయంతో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని విషయాలు చెప్తున్నారు. సంఘంలో విశ్వాసుల్లో ఉన్నటువంటి ఎవరైనా విశ్వాసులు తప్పిపోయినట్లయితే, తప్పు చేసినట్లయితే వారి గురించి ఈ విషయం చెప్తున్నారు.
దగ్గర పెట్టు.
మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన యెడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని గద్దించుము. అతడు నీ మాట విని యెడల నీ సహోదరుని సంపాదించుకుంటివి. కాబట్టి ఒక సేవకుడిగా లేకపోతే ఒక సహోదరుడిగా మన పక్కన ఉన్నటువంటి వాళ్ళతో, సంఘంలో ఉన్నటువంటి మనం మనం ఎవరైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పు చేసినటువంటి వ్యక్తిని మరి ఇద్దరు కలిసి ఒంటరిగా ఉన్నప్పుడు మరి అతన్ని కొద్దిగా గద్దించాలి, స్మూత్గా ప్రేమతో అంటే కొద్దిగా గద్దించాలి. గద్దించకపోతే మరి పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి గద్దించాలి. అతడు నీ మాట వింటే నీవు ఆ సహోదరుని సంపాదించుకున్నట్లు. రక్షింపబడినటువంటి వ్యక్తే, బట్ కొన్ని విషయాల్లో పడిపోతే మనం తెలిసిందనుకో, మనకి తెలిసినప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు అరే ఏంటి అలా చేస్తున్నావు అని ఇద్దరు అలా చెప్పాలి. చెప్పడం వల్ల వాడు మార్చు మనసు మార్చుకుంటాడు. అప్పుడు అతను పడిపోకుండా తప్పిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలా చెప్పాలి. అతడు వినని యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపడబడినట్లు నీవు ఒకరిద్దరిని వెంట పెట్టుకుని అతన్ని కొనుక్కోము. అప్పుడు వినలేదు, ఒకటి రెండు సార్లు చెప్తావు, వినలేదు. అప్పుడు ఇంకొక ఇద్దరిని తీసుకొని పోవాలి. ఇంకో ఇద్దరిని కూడా తీసుకొని వెళ్ళి అతనితో మాట్లాడాలి. అతనితో మాట్లాడి అందరూ కలిసి చెప్పాలి ఆ వి ఆ విశ్వాసకి. అలా చెప్పినప్పుడు మరి మార్పు చెందుతాడు. ముందు ఒకడు, తర్వాత ఇద్దరు ముగ్గురు తీసుకెళ్ళాలి. తీసుకొని వెళ్ళి అతనితో మాట్లాడాలి.
వాడు ఇంకా ఇద్దరు ముగ్గురు మాట కూడా వింటలేదనుకో, ఇక సంఘం సంఘంలో ఉన్న ఏమన్నాడు అక్కడ? సంఘం సంఘము మాటలు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుము. ఇప్పుడు సంఘం చెప్పినప్పుడు సంఘంలో కొంతమంది ఒక నలుగురు పెద్దలు ఉంటారు. సంఘంలో ముఖ్యమైనటువంటి వాళ్ళు, అలాంటి వ్యక్తుల్ని తీసుకొని సంఘం అంటే అంటే అందరు కాదు, సంఘం అంటే ఎవరు? సంఘంలో ఉన్న నలుగురు పెద్దలు, నలుగురు పెద్దలు సేవకులు కలిసి వెళ్ళి అతనితో చెప్పాలి. ఏమండి అంటే ఒకడు ఆ సంఘం వాళ్ళ దగ్గరికి, సంఘం అతని దగ్గరికి వెళ్తుంది అంటే అతడు ఇప్పుడు అన్యుల్లాగా ప్రవర్తిస్తున్నట్లు లెక్క. అట్లా రక్షణ ఏదో పోయినట్టు పోతుంది, మామూలు మామూలు మనిషి అయిపోతున్నాడు. మళ్ళా ప్రభువుని నమ్మునప్పుడు ఉన్నటువంటి లక్షణాలతో వెళ్ళిపోతున్నాడు ఇక. మళ్ళా త్రాగుడు, మళ్ళా ఈ లోకం ఈ లోకంలో పడి వెళ్ళిపోతున్నాడు అన్నమాట. సంఘం వద్దకు వచ్చిందంటే, సంఘం అంతా కూడా వెళ్ళి చెప్పే పరిస్థితి వచ్చిందిరా అంటే అతడు చాలా జవదారిపోయినట్టు, అతని ఆత్మీయత పూర్తిగా నరకానికి వెళ్ళే స్థితిలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. కాబట్టి అప్పుడు సంఘం వెళ్ళాలి. సంఘం వెళ్ళి చాలా ప్రేమతో చెప్పాలి, సంఘం వెళ్ళి చెప్పాలి అదన్నమాట. మనం యూదా రాసిన పత్రిక ఒకసారి చూస్తే అక్కడ కూడా యూదా గారు కూడా ఆ విషయాన్ని రాస్తున్నాడు. చూద్దాం. యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటే ఉంది, రెండు ఇరవై ఏడు రెండో వచనం చూద్దాం. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. ఏమండి, అతను అటు ఇటుగా అయిపోతున్నాడు. ఎందుకంటే సంఘంలో ఉన్నాడు, లోకంలో ఉన్నాడు, సంఘంలో ఉన్నాడు, లోకంలో ఉన్నాడు. ఇట అట ఇట అనేటువంటి పరిస్థితికి వచ్చేసాడు. అట ఇట రక్షించబడ్డాడు, సంఘంలో ఉన్నాడు, చాలా రోజులు సంఘంలో చాలా నమ్మకంగా ఉన్నాడు. మెల్లిగా తప్పిపోతున్నాడు. తప్పిపోతున్నప్పుడు సేవకుడు చెప్తాడు. సేవకుడు చెప్తే ఓకే, వింటే మంచిదే, రక్షణ రక్షణ పొందినట్టు, నేను నీ సహోదరుని సంపాదించుకున్నట్లే. ఆ సేవకుడు మాట వింటలేదు. ఇప్పుడు సేవకుడు ఏం చేస్తాడు? సంఘాన్ని తీసుకెళ్తాడు. సంఘంలో ఒక రెండు మూడు సార్లు చెప్తాడు. చెప్పిన తర్వాత సంఘస్థులను కూడా పట్టుకెళ్తాడు. నలుగురు పెద్దలు, ఆ పెద్దలు కూడా వెళ్ళి సేవకులు పెద్దలు కలిసి వెళ్ళి చెప్తూ అండి చెప్పినప్పుడు అతడు ఇంతంతమంది నా దగ్గరికి వచ్చారు, నాకు ఎంత విలువిస్తున్నారు, నా ఆత్మ విషయంలో ఎంత అని అతడు మార్పు చెందడానికి చూడొచ్చు. సందేహంలో పడతాడు, అటా ఇటా ఏంట్రా అని. ఏమండి, సందేహపడు వారిని ఏమన్నాడు? కనికరం చూపండి, కనికరం చూపండి, సందేహపడు వారిని కనికరం చూపండి. చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. ఎక్కడికి వెళ్ళారు? అగ్నిలోకి వెళ్ళిపోతున్నారు. అగ్నిలోకి వెళ్ళిపోతున్నారు అన్నమాట. ఆ వ్యక్తి అగ్నిలోకి వెళ్ళిపోవడం అంటే ఏంటి? ఇంకా నరకానికి వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి శరీర సంబంధమైనటువంటి అపవిత్ర ప్రవర్తనను ఏమాత్రమును నొచ్చుకొనక దాన్ని అసహించుకొనుచు భయములో కొందరిని కరుణించండి. వాడు మళ్ళా ఒకవేళ ఒకవేళ అతను ఒక వ్యభిచారి అయి ఉండొచ్చు బహుశా, మళ్ళా ఆ స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇందులోకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి అందుకోసమే శరీర సంబంధమైన అపవిత్ర ప్రవర్తన ఏమాత్రం కూడా నొచ్చుకోకూడదు, దాన్ని అంగీకరించకూడదు. సరేనా అలాగే ఉంటే పర్లేదని అనకూడదు. ఎందుకంటే అతను తన భార్యకు అన్యాయం చేస్తున్నాడు, సంఘానికి అన్యాయం చేస్తున్నాడు, తనకి తానే తన ఆత్మని పోగొట్టుకుంటున్నాడు. ఇంకా అగ్నిలోంచి వెళ్ళిపోతా అగ్నిలోకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి అతనికి చాలా ప్రేమతో ఎంతో మంచిగా కనికరం చూపి చెప్పమని చెప్తుంది దేవుని గ్రంథం. అలా చెప్పిన తర్వాత మరి మారచ్చు, అతను మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆ విధంగా అతన్ని చూడాలి. అలా సంఘస్థులు చెప్పినా కూడా వింటలేదు, సంఘస్థులు చెప్పినా వింటలేదనుకోండి, అక్కడ ఏమని చెప్పుంది? అతడు సంఘపు మాట వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. అతడు సంఘం మాట కూడా వినలేదు, ఇంకా అతడు అన్యుడైపోయినట్టే. అతడు ఒక సుంకరి, సుంకరి కింద సుంకరికి పరలోక రాజ్యం ఉండదు. సుంకరి అంటే కాదు, కఠినాత్ముడు, కఠినత్వం ఉంటుంది వాళ్ళ దగ్గర. అండి ఇలాంటి వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారంటే బైబిల్లో వాత వేయబడిన మనస్సాక్షి అంటారు. ఏంటంటే వాత వేయబడినటువంటి మనస్సాక్షి. వాత వేయబడితే అంటే ఏంటి? వాత వేయబడటం అంటే ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా. ఎద్దులు కానీ ఆవులు కానీ ఒక్కోసారి ఏదైనా నెత్తి నెత్తి వేసినప్పుడు, ఏదైనా చిన్న చిన్న వాటికి కొన్ని సమస్యలు ఉన్నప్పుడు దానికి ఒక వైద్యం ఉంటుంది అన్నమాట. ఒక ఇనుముని కాల్చి, ఒక ఇనుము చక్రం, చిన్న చక్రాన్ని కాల్చి ఈ మక్కె అనుకోండి, ఆ మక్కె పైన దాన్ని అలా అంటిస్తారు, ఎర్ర కాల్చేసి అంటించేస్తారు. అంటించేస్తే కొంత సర్దుకుంటుంది అది. దాని వైద్యం అది, దానికి అలా చేస్తారు పెద్ద పూర్వం కాలంలో. ఇప్పుడు అలా ఇలా రౌండ్గా ఉన్నటువంటి ఒక ఇనపది బాగా కాల్చేసి దానికి అంటించేస్తారు. అంటించేసేసిన తర్వాత అలా శుభ్రంగా గాడి పడిపోతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే, కొంతమందికి పచ్చకామర్లు వచ్చినాయి అనుకో, పచ్చకామర్లు వస్తే ఇక్కడ కాలుస్తారు, ఇక్కడ కాలుస్తారు, వాత పెడతారు.
వాన
అది వాత అన్నారు, వాత వేయబడిన మనస్సాక్షి అంటే వాత పెడుతున్నారు అక్కడ.
వాన
ఈ వాత పెట్టినప్పుడు ఈ నరాలకి అవి తగిలి ఆ పచ్చగా ఉన్నోడికి కొద్దిగా మంచి జరుగుతుంది, అది వైద్యం. అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఈ వాత పెట్టిన దగ్గర ఎంటికలు రావు, ఇంకా ఎంటికలు రావు. మరి ఎద్దులు కానీ ఎద్దులు కానీ ఆవులు కానీ ఒక్కొక్క దగ్గర వాత పెట్టినటువంటి ఎద్దులు కానీ ఇంకా ఆవులు కనపడదు, ఆ గాడిలాగా అలా పడిపోయింది, అందులో ఇంక ఎంటిక రాదు. అంటే ఆ ఎంటిక వచ్చే శక్తిని కోల్పోయింది అక్కడ ఆ చర్మం, ఇంకా జీవితంలో రాదు అక్కడ ఎంటిక,
కరిగిపోతాయి.
అంతే. ఆ జీవితాంతం ఆ చచ్చిపోయే వరకు ఆ గాడి అలాగే వాత వేయబడినది. అంటే ఆ వాత వేయబడినటువంటి దానికి ఇంకా ఎంటికలు రావు. అలాగే వీళ్ళకి కూడా వాత వేయబడిన మనస్సాక్షి అంటే వీరి జీవితంలో మార్పు రాదు. వారు ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్ళిపోయారు. అంటే సాతాను వారిని అలాగా వాత వేయబడిన మనస్సాక్షిలోనికి తీసుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, దేవుని దగ్గరికి రావాలి, దేవుని సావాసంలో ఉండాలి. మనము కొద్దిగా ఏమాత్రం వెనకంజ వేస్తున్నామా, మనం వెనకంజ వేస్తున్నామా, సాతాను ఎన్నో రకాలుగా మనల్ని వెనక్కి నడిపించడానికి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండి మనల్ని దేవునికి దూరం చేస్తూ ఉంటాడు.
అలా చేయడంలో మళ్ళా మన జీవితం పాత జీవితం ప్రారంభంలో ప్రారంభంలో మనం ఎట్లా ఉన్నామో, ప్రభువుని నమ్మినప్పుడు ఎలా ఉన్నామో అలా మన జీవితం వెళ్ళిపోతుంది. కాబట్టి అందులో యేసు వారు ఏం చెప్పారంటే, జాగ్రత్తగా ఇలాంటి వాడిని క్యారీ చేయాలి, ఎందుకంటే ఒక ఆత్మ నశించిపోవడం. కాబట్టి అతని కోసం మనం ఎంతో ప్రయత్నం చేయాలి. అయినా సరే ఏమని చెప్పాడంటే ఇంకో దగ్గర అతని శత్రువుగా భావి భావించక సహోదరుడిగా భావించు అన్నాడు. మళ్ళీ అతను ఎలా చూడాలి? శత్రువుగా చూడొద్దు, అతన్ని సహోదరుడిగానే చూడు. సహోదరుడిగా సొంత తమ్ముడు ఎట్లా ఉంటాడు? సొంత తమ్ముడు తప్పు చేశాడు. తప్పు చేసినప్పుడు అన్న ఏం చేస్తాడు? క్షమిస్తాడు, క్షమిస్తాడు, క్షమించడమే అని. కానీ అయితే సంఘంలోకి రాడు. ఇంకా సంఘంలోకి రావడానికి అవకాశం లేదు. సంఘం నుంచి వెలివేయాలి, ఇక సంఘంలోకి రాడు. ఎందుకంటే సంఘం అందరూ చెప్పిన మాట విన్నప్పుడు ఇంకా ఎలా రాగలడు? సంఘానికి దూరం అయిపోయాడు. అర్థమైందా? ఇప్పుడు సంఘానికి దూరం అయిపోయాడు. సపోజ్ సంఘానికి దూరం అయిపోయినటువంటి వ్యక్తి ఉన్నాడు, మనకి ఎదురు పడుతూ ఉంటాడు, ఎదురు పడుతూ ఉంటాడు. అయినా మనం అతన్ని శత్రువులాగా చూడకుండా మంచిగానే చూడాలి, మంచిగానే చూడాలి. చూసి ఏదైనా అవకాశం ఉంటే ఏదో ఒక పాంప్లెట్ ఇవ్వడము అలా మనం చేయొచ్చు, దేవుని చిత్తం అని. కానీ అతను మాత్రం భయంకరమైనటువంటి స్థితిలో మాత్రం వెళ్ళిపోయాడు. కాబట్టి అందుకోసం ఇలా ఈ విషయాలన్నీ కూడా యేసు వారు తెలియజేశారు. కాబట్టి ఆయన తన పన్నెండు మంది శిష్యులతో ఈ విషయం చెప్పారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో ఈ విషయం చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఒక వ్యక్తి విషయంలో ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, నమ్మకంగా ఉండాలి. తప్పిపోయినటువంటి వ్యక్తి విషయంలో చాలా కేర్నెస్ తీసుకోవాలి. చాలా సహోదరుగానే చూడమని చెప్పాడు, శత్రువుగా చూడద్దు. ఎందుకంటే సాతాను అతన్ని పడేసింది, సాతాను పడేసింది పాపం. మరి సాతాను ఒళ్ళో పడిపోయాడు. కాబట్టి సాతాను ఒళ్ళో పడిపోయినటువంటి వాడిని మనం నువ్వు పాపివి, దుర్మార్గుడివి, దుర్మార్గుడు రా, నువ్వు అన్యాయస్తుడు రా అంటే వాడికి ఇంకా పాప ఇంకా వాడికి కాబట్టి మనం అతనికి అలాగే ఏమి అనడానికి వీల్లేదు, మనం ఏమనకూడదు, చెప్పవలసింది చెప్దాం అండి అంతే. తర్వాత ప్రార్థన చేయాలి. సహోదరుడిగా చూడాలి, ప్రార్థన మాత్రం చేయాలి. అది దేవుడు చెప్పినటువంటి మాట, యేసు వారు చెప్పినటువంటి మాట. కాబట్టి సందేశపడే వాళ్ళు అలాగా ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తితో మనం చాలా జాగ్రత్తగా సహోదరుడిగా భావించి ప్రేమ చూపాలి. మరలా అవసరమైతే సహాయం చేయాలి. ఏమండి, అవసరమైతే సహాయం కూడా చేయాలి. చేసినప్పుడు మార్పు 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 చెందొచ్చు, మార్పు చెందొచ్చు. కాబట్టి బైబిల్ ఆ విషయం చెప్తుంది, పౌలు గారు ఆ విషయం చెప్తున్నారు. అతను అరే నేను చాలా సంఘం మాట వినలేదు, సేవకుల మాట వినలేదు, అయినా కానీ సేవకుడు మంచిగానే నా పట్ల మంచి జీవిస్తున్నాడు అని అనుకుని తన జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎవరైనా సరే మనం అలా ఉండాలి. ఎలా ఉండాలి? అలా ఉండాలి. అలా ఉన్నప్పుడు అతను మార్పు చెందే అవకాశం వస్తుంది. కానీ మనం అతను శత్రువుగా భావించకూడదు, అతను మనం కించపరచకూడదు, అతనితో మనం మంచిగానే సహోదరుడిగానే భావించమని దేవుని యొక్క లేఖనం చెప్తుంది. ప్రార్థన చేస్తాం. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదాలకే వందనములు, మీకే స్తోత్రములు. ఈ రోజు మరి మత్తయి సువార్త పదిహేనవ పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి మరి నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తప్పిపోయినటువంటి విషయంలో తప్పిపోయినటువంటి వాళ్ళ గురించి మరి ఎంతో చక్కగా మరి తెలియజేశారు. ఆ పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మాకు విషయాన్ని అర్థం చేశారు. మరి ఎవరికైనా వంద గొర్రెలు ఉన్నప్పుడు ఒక గొర్రె తప్పిపోయినట్లయితే తొంభై తొమ్మిది గొర్రెల్ని విడిచిపెట్టి తప్పిపోయినటువంటి గొర్రెని ఎదుగుతాడు కదా. ఆ తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు అతడు చాలా సంతోషిస్తాడు అని యేసు వారు మరి తెలియజేశారు. అలాంటి సందర్భమే మరి అలాగే మన సహోదరుడు ఎవరైనా తప్పిపోయినట్లయితే అతని విషయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మరి తెలియజేశారు. కాబట్టి ఆయన ప్రార్థిస్తున్నాము, సాతాను ఒడిలో నుంచి తప్పిపోయినటువంటి సోదరుడు తిరిగి వచ్చేలాగా సేవకులమైనటువంటి మేము కానీ విశ్వాసులైనటువంటి వారు కానీ అలాంటి ప్రవర్తన కలిగి ప్రేమ కలిగి మరి జీవించుటకు మీ సహాయం దయచేయండి. ప్రార్థిస్తున్నాం. రాత్రికాల సమయంలో ప్రార్థిస్తుండగా వచ్చినటువంటి సంఘ సంఘ బిడ్డలకు ప్రార్థిస్తున్నాము. ఆ సంఘ బిడ్డలకు ఉన్నటువంటి సమస్యల్లో ప్రార్థిస్తున్నాము. వారికి మీ సహాయమును దయచేయండి. నీ ఓర్పు సహనం అన్నీ మాకు దయచేయండి. మరి నమ్మని వారి ఎడల ప్రేమ చూపేటువంటి మనసును మాకు దయచేయండి. నమ్మినటువంటి వారి ఎడల, నమ్మని వారి ఎడల, అందరి ఎడల మంచి ప్రేమ అనురాగాలు కలిగి జీవించేవారుగా. క్రైస్తవులు అంటే అతనే. క్రైస్తవులు అంటే శత్రువులను ప్రేమించాలి, నిన్ను హింసించే వరకు ప్రార్థన చేయాలని యేసు ప్రభువారు చెప్పారు. కాబట్టి ఈ విషయాలన్నీ అర్థం చేసుకొని తప్పిపోయినటువంటి సహోదరుల ఎడల మేము అలా ప్రవర్తించటకు మీ సహాయం దయచేయమని, కూడి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా కాపాడి దీవించమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వందనాలు.